Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. అక్కినేని అఖిల్ వివాహం ముంబైకి చెందిన Zainab రవ్జీతో ఎంతో నిరాడంబరంగా జరిగిన సంగతి మనకు తెలుసు. ఇండస్ట్రీ నుంచి కేవలం కొద్ది మంది అతిథులు మాత్రమే ఈ వేడుకకు హాజరయ్యారు. అక్కినేని కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు, స్నేహితుల సమక్షంలోనే ఈ వేడుక జరిగింది. అయితే సెలబ్రిటీల పెళ్ళంటే ఏ రేంజ్లో జరుగుతుందో చెప్పాల్సిన పనిలేదు. నెల రోజుల ముందు నుంచే హడావుడి మొదలవుతుంది. సోషల్ మీడియాలో వెడ్డింగ్ కార్డులు వైరల్ అవ్వడం, ఎవరెవర్ని ఆహ్వానించారు, ఎంతమంది పెద్ద స్టార్లు హాజరవుతున్నారు, ఏ చిత్ర పరిశ్రమ నుంచి ఏ నటుడు వస్తున్నాడు, ఇలా చాలా హంగామా ఉంటుంది. ఇక పెళ్లి తేదీ దగ్గర పడే కొద్దీ ఆ హైప్ ఇంకా పెరుగుతూ వస్తుంది. చివరిగా 3 రోజుల పెళ్లి ఓ రేంజ్లో మార్మోగుతుంది. తొలి రోజు హల్దీ, మెహందీ, సంగీత్ వంటి వేడుకలు ఉంటాయి. రెండవ రోజు వివాహం జరుగుతుంది. మూడవ రోజున భారీ ఎత్తున రిసెప్షన్ పెట్టుకుంటారు. కానీ అక్కినేని అఖిల్ పెళ్లి విషయంలో ఈ హడావిడంతా ఎక్కడా కనిపించలేదు. అసలు అఖిల్ పెళ్లి జరుగుతుంది అన్న విషయమే బయటకు పొక్కలేదు. అయితే గతంలో సమంత, నాగచైతన్య వివాహం దీనికి పూర్తి భిన్నంగా గోవా వేదికగా అంగరంగ వైభవంగా జరిగింది. కేవలం పెళ్లి మాత్రమే కాదు, వీరి ఎంగేజ్మెంట్ కూడా చాలా ప్రత్యేకమే. ఎంగేజ్మెంట్లో సమంత డిజైన్ చేయించుకున్న డ్రెస్ దగ్గర నుంచి హిందూ, క్రిస్టియన్ రెండు సంప్రదాయాల్లో పెళ్లి జరగడం వరకు అన్నీ ప్రత్యేకమే. అయితే వీరిద్దరూ విడిపోయాక చై శోభితను పెళ్లాడాడు. కానీ ఈ వివాహం మాత్రం ఇప్పుడు జరిగిన అఖిల్ వివాహం మాదిరిగానే చాలా కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో కానిచ్చేశారు నాగ్. ఇక గతంలో జీవీకే మనవరాలతో అఖిల్ ఎంగేజ్మెంట్ కూడా చాలా ఘనంగా జరిపించారు నాగార్జున. కానీ అనూహ్యంగా అది అక్కడితోనే ఆగిపోయింది. పెళ్లిపీటల వరకు వెళ్ళలేదు. అయితే వాస్తవానికి అక్కినేని కుటుంబానికి పెళ్లిళ్లు అంతగా కలిసి రాలేదన్నది మనకు తెలిసిందే. అక్కినేని కుటుంబంలో ANR మినహా నాగార్జున దగ్గర నుంచి అఖిల్ వరకు దాదాపుగా అందరికీ మొదటి వివాహాలు సక్సెస్ అవ్వలేదు. నాగార్జున తొలుత రామానాయుడు కుమార్తెను వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అది సక్సెస్ కాకపోవడంతో సంవత్సరం తిరగకముందే అమలను రెండో వివాహం చేసుకున్నారు నాగ్. ఇక నాగ్ మేనకోడలు సుప్రియ కూడా తన మొదటి భర్తకు విడాకులు ఇచ్చి తర్వాత పూర్తిగా వివాహానికే దూరంగా ఉన్నారు. అలాగే నాగార్జున మేనల్లుడు నటుడు సుమంత్ కూడా హీరోయిన్ కీర్తిరెడ్డిని వివాహం చేసుకుని విడిపోయారు. ఇప్పుడు రెండవ పెళ్లి చేసుకునే ఆలోచన కూడా లేనట్లు వెల్లడించారు. తర్వాత నాగచైతన్య తొలుత సమంతను వివాహం చేసుకోవడం, విడిపోవడం మనకు తెలిసిందే. ఇక అఖిల్ తనకు జరిగిన మొదటి ఎంగేజ్మెంట్ను బ్రేక్ చేసుకుని ఇప్పుడు తనకంటే 9 ఏళ్లు పెద్దదైన Zainab వివాహమాడాడు.